హాయ్ అండి, ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డుని టేస్ట్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. అలా చేస్తే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి, హ్యాపీగా తినేయొచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ నువ్వుల లడ్డుని రోజుకు ఒకటి తిన్నా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు ఈ నువ్వుల లడ్డు అనేది బాగా నివారిస్తుంది. దీన్ని రోజుకు ఒకటి తిన్నా సరిపోతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ నువ్వుల లడ్డూలను ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మేము ఇక్కడ ఒక కళాయిలో ఒక గ్లాసున్నర నువ్వులు తీసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టి తక్కువ మంట మీద ఈ నువ్వులను దోరగా వేయించుకోవాలి. వీటిని బాగా కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. అంటే ఇవి చిటపటమని అంటాయి కదా, అప్పటి వరకు దోరగా వేయించాలి. ఈ నువ్వులు స్టవ్ పైన పెట్టి అలా వదిలేయకుండా కలుపుతూ వేయించుకోవాలి. లేకపోతే ఇవి మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. అలా అయితే నువ్వుల లడ్డు అనేది టేస్ట్గా ఉండదు. ఇవి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, నువ్వులు అనేవి వేయించిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. ఇలా అయితే నువ్వుల లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాసున్నర నువ్వులకి ఒక గ్లాసు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. బెల్లాన్ని తీసుకొని బాగా తురుముకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని తురుముకొని ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలి. మనం తీసుకున్న కొలతలన్నీ సరిగా ఉంటేనే ఈ నువ్వుల లడ్డు అనేది చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతటిని ఒక కళాయిలో వేసి దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి తక్కువ మంట మీద బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఈ బెల్లం పాకం ముదర పాకం వచ్చేంత వరకు ఈ బెల్లాన్ని బాగా మరిగించుకోవాలి. 5 నిమిషాల తర్వాత బెల్లం బాగా కరిగిపోయి నురగలా వచ్చి పాకం అనేది దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని కొద్దిగా వాటర్లో వేసి చెక్ చేసుకుంటే చెదిరిపోకుండా ముద్దలా అవుతుంది. ఇలా అయితే పాకం రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం పాకం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనిలో చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అలా కలపడం వల్ల ఈ నువ్వులు అనేవి పాకాన్ని మొత్తం బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు మంటని తక్కువ పెట్టుకొని ఈ నువ్వుల పాకం మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు కలపడం వల్ల ఈ పాకం మొత్తం బాగా పీల్చుకొని నువ్వుల లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. నువ్వులుండలు తయారు చేసుకోవడానికి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి వాటర్ అప్లై చేసుకొని నువ్వుల లడ్డూలను చుట్టుకోవాలి.
చేతికి వాటర్ అప్లై చేయకుండా నువ్వులుండలు చుడితే చేయి కాలిపోతుంది. అందుకే చేతిని కొద్దిగా వాటర్లో తడిపి నువ్వులుండలు చుట్టుకోవాలి. ఈ నువ్వులుండలు చేసేటప్పుడు పాకం త్వరగా గట్టిపడిపోయి ఆరిపోతూ ఉంటుంది కదా, అప్పుడు ఉండలు చుట్టడం కష్టమైపోతుంది. అప్పుడు మళ్ళీ దీన్ని స్టవ్ పైన పెట్టి కొద్దిగా వేడి చేస్తే మళ్ళీ లడ్డూలను ఈజీగా చుట్టుకోవచ్చు. ఈ విధంగా నువ్వుల లడ్డూని ఇంట్లోనే తయారు చేసుకుని రోజుకి ఒక్కటి తిన్నా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అంతేనండి, ఇలా కొలతలతో చేస్తే నువ్వుల లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.